చెప్పుకోవడం, చుట్టూ వాళ్ళతో చప్పట్లు కొట్టించుకోవడం కాదు. మన విజన్ ఏంటన్నది ఆచరణలో చూపించాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన వ్యవస్థే చూసుకుందాం, మన ఛానల్ వ్యవస్థే చూసుకుందాం. మీ ప్రతి నెల కూడా నేనేం లెక్కేసుకుంటాను, మనకు వచ్చే సంపాదన ముందు జీతాలు ఫస్ట్ వెళ్ళిపోవాలి, ట్యాక్స్ వెళ్ళిపోవాలి, ట్యాక్స్ కట్టేయాలా, జీతాలు వెళ్ళిపోవాలి, మిగతా దాంట్లో ఇంటి మెయింటెనెన్స్ ఏంటి అన్నటువంటి చూసుకుంటా. ఇంటి మెయింటెనెన్స్ వరకు పోయాక అప్పుడు ఒక రూపాయి ఏమన్నా మిగిలితే ఆలోచిస్తా, ఇక్కడికే వెళ్ళిపోతుంది నాకు. అయితే సెకండ్ ఫేజ్ ఎదుగుదల ఏంటి అన్నటువంటి దానికి సంబంధించినప్పుడు ఇంకా ఇన్వెస్ట్మెంట్ కావాలంటే వచ్చేవాళ్ళు సిద్ధంగా ఉన్నారు, కానీ ఇన్వెస్ట్ చేస్తే ఆదాయం ఆ రేంజ్లో రిటర్న్ ఉందా ఇది చూసుకోవాలి. అందుకని మీకు తెలుసు వస్తానన్న వాళ్ళని కూడా మనం వద్దనుకుంటున్నటువంటిది. కాబట్టి మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు రేపటి గురించిన ఆలోచన అనేది ఉండాలి. మనల్ని నమ్ముకున్న వాళ్ళని నడి రోడ్డు మీద నుంచోపెట్టకూడదు, మనల్ని నమ్మిన వాళ్ళ జీవితాలతో చెలగాటమాడకూడదు. అది విజన్ అంటే, అది సంక్షేమం అంటే, అది అభివృద్ధి అంటే, అది నమ్మకం అంటే. ఇక్కడ అమరావతి విషయంలో వీళ్ళు చేసిన అతిపెద్దదైనటువంటి తప్పు ఏంటంటే, మొదటి దశలో సేఫ్ గేమ్ నడిచింది. దానికి రీజన్ ఏంటంటే, ఒకప్పుడు ఇప్పుడున్నటువంటి ఈ కృష్ణానది అంటే ఇప్పుడు చంద్రబాబు గారు ఇల్లు ఉంది కదా, అక్కడ కరకట్ట ఉంది కదా, ఒకప్పుడు ఈ కట్ట లేనప్పుడు అదంతా కూడా వరద నీళ్ళతో మునిగిపోయే ప్రాంతం, ఆ నీరుకొండ దాకా కూడా.
అవును.
అయితే తర్వాత కాలంలో ఒక కాంగ్రెస్ ఎంపీ చొక్కారావో సంథింగ్ ఎవరో ఒక ఎమ్మెల్యే, ఆ ఎంఏ గెలిచినటువంటి ఆయన ఆయన అక్కడ కరకట్ట వేయించాడు. ఫస్ట్ ప్రభుత్వంతో మాట్లాడి కరకట్ట వేయించడంతో ఆ
హ్మ్.